వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని వివిధ సంఘాల నాయకులు, అంబేద్కర్ యువజన సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మొదట అంబేద్కర్ సంఘాల యువకులు బైక్ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రజలకు జై భీం శుభాకాంక్షలు తెలియజేశారు. అంబేద్కర్ ఆలోచన విధానం వల్ల బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగేలా రాజ్యాంగ నిర్మాణాన్ని చేసిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఆయన జయంతి వేడుకలు నిర్వహించిన మనమంతా అదృష్టంగా భావించాలని కోరారు.
గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్.
అంబవాడలోన ఏప్రిల్ 14న పుట్టిన రోజంట, దళితులందరికీ పండగ రోజంట. ఏప్రిల్ 14న పుట్టిన రోజంట, దళితులందరికీ పండగ రోజంట. బ్రతుకుల నడుమ, బహుజన బ్రతుకుల నడుమ పుట్టినాడు అంబేద్కరుడు అంబవాడలోన. దంపతులు అంబేద్కరుడు జన్మనిచ్చినాడు. దంపతులు అంబేద్కరుడు జన్మనిచ్చినాడు. బ్రతుకుల నడుమ, బహుజన బ్రతుకుల నడుమ పుట్టినాడు అంబేద్కరుడు అంబవాడలోన.
ఏమైపోదును.
నీవు లేక ఒక్క క్షణము బ్రతకలేమయ్యా.
33వ జయంతి సందర్భంగా మహిళా సోదరిమణులు మరి డ్రెస్ కోడ్ వేసుకోవడం జరిగింది. కానీ మరి ఈ కార్యక్రమంలో వచ్చి పూలమాల వేయండి, ఒకసారి మరి ఫోటో తీసి మరి
గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, నాయకులు అందరూ వచ్చి ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా పేరు పేరున శుభాభివందనములు తెలియజేస్తున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో సంబంధించిన వ్యక్తి కాదు కాబట్టి మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి చదువులు చదివి భారత రాజ్యాంగాన్ని తీర్చిదిద్దినటువంటి ఒక గొప్ప నాయకునిగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి నాయకుడిని ఇప్పుడు ఇన్ని రోజులు అతని పేరు మరుగున పడ్డది. కానీ ఆయన యొక్క విలువ తెలిసినప్పటి నుంచి కొద్ది కొద్దిగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆయన యొక్క మేధాశక్తిని గుర్తించి అందరూ కూడా ఇప్పుడు యాది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్క దేశాలు కూడా ఆయన పేరును తలుసుకోవడం జరుగుతుంది. ఒక మన దేశంలో కాదు, గొప్ప మేధాశక్తి సంపన్నుడు కాబట్టి మన భారతదేశం, మన ఆసియా ఖండంలోనే భారతదేశం 7వ అతిపెద్ద దేశం. మరి అలాంటి పెద్ద దేశంలో ఇంత పెద్ద దేశానికి తన యొక్క స్ఫూర్తితోటి రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి అందించింది. మరి ఊరికే రాజ్యాంగం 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 అంటారు. మరి ఆ రాజ్యాంగం అంటే ఏంటిదో ఇంకా చాలా మందికి తెలియదు. రాజ్యాంగం అంటే మన భారతదేశ
మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘ సభ్యులకు, లయన్స్ యూత్ క్లబ్ సంఘ సభ్యులకు మరియు విన్నర్ యూత్ క్లబ్ సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. డైరెక్టర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. లయన్స్ యూత్ సంఘం అధ్యక్షులను వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. విన్నర్ యూత్ సంఘం అధ్యక్షులను కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరియు వివిధ పార్టీ సంఘాల గ్రామ శాఖ అధ్యక్షులను కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు పూలమాల వేయవలసిందిగా కోరుచున్నాం. కామారపు సాయిలు. సామ కవితా తిరుపతి రెడ్డి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఉప సర్పంచ్ పుల్లూరి ప్రేమల రమేష్ గారిని కూడా పూలమాల వేయవలసిందిగా కోరుచున్నాం.